Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథము 116వ అధ్యాయం 3వ వచనము. మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. కొందరి జీవితాల్లో నెమ్మది అనేది ఉండదు. తట్టుకోలేని శోధనలు ఒకదాని వెంట ఒకటి సముద్రపు అలలు ఏ విధంగా వస్తూ ఉంటాయో అదేవిధంగా ఒక సమస్య పోతే ఒకటి ఊపిరి పీల్చుకొనివ్వవు. వారికి కంటి మీద నిద్ర ఉండదు. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా నిద్రపోవటానికి ఎటు నుంచి ఏ సమస్య వస్తుందా అని బాధతో కన్నీటితో ఉంటారు. ఆహారం కూడా తినలేరు. ఈ జీవితం కన్నా మరణిస్తేనే మంచిది అని అనుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే మనకు శ్రమల వెంట శ్రమలు వస్తూ ఉంటాయో అప్పుడేనండి మనం ఎక్కువగా ప్రార్థించాలి, దేవుని సహాయాన్ని కోరాలి. అప్పుడు దేవుడు తన సహాయాన్ని మనకు అందిస్తారు. ఆ శ్రమలన్నిటి నుంచి విడిపిస్తారు మనల్ని దేవుడు తన రెక్కల కింద.